హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ మధ్య మనం అష్టశక్తుల గురించి తెలుసుకున్నాం కదా. అందులో అష్టశక్తులు అంటే ఎనిమిది శక్తులు, ఐదు శక్తుల గురించి చెప్పుకున్నాము. సహన శక్తి, ఎదుర్కొనే శక్తి, సర్దుకునే శక్తి, పరిశీలనా శక్తి, ధైర్యతా శక్తి, నిర్భయతా శక్తి. అంటే నిర్భయత అంటే ధైర్యము. మరి ఈ శక్తులన్నీ కూడా మనలో ఎప్పుడైతే వస్తాయో అప్పుడు ఇంకొక శక్తి కూడా వస్తుందండి, సహయోగ శక్తి అనేది వస్తుంది. ఐదు అయిపోయినాయా? ఇంకోటి ఎక్స్ట్రా చెప్పినానా ఏంటి? మళ్ళా చెక్ చేసుకుంటాను. చెప్పినదైతే అన్ని అష్టశక్తుల గురించి చెప్పుకోవాలి కదా. ఈరోజు మనము ఈ ఐదు శక్తులు ఎప్పుడైతే మనలోకి వస్తాయో అప్పుడు సహయోగ శక్తి కూడా వచ్చేస్తుందండి. సహయోగ శక్తి ఎలాంటిది అంటే అందరినీ కూడా మన చుట్టూ చేరుస్తుంది. మనం అందరి మధ్యలో ఉండగలుగుతాము. ఎలాగైతే అన్ని రంగాలలో కూడా ఒకరికొకరు సహయోగం ఇచ్చుకున్నప్పుడే కదా ఏ కార్యమైనా, ఏ వ్యవస్థ అయినా, ఏ కుటుంబమైనా, ఏదైనా సరే మంచిగా జరుగుతుంది కదా. అంటే ఏ కార్యంలోనైనా సరే, ఏ రంగంలో అయినా ఒకరికొకరు సహయోగం అంటే యూనిటీ. ఆ సహయోగ శక్తి లేదు అంటే ఎన్నో రకాల విఘ్నాలు వస్తూ ఉంటాయి, వాటిని దాటుకోలేమండి. అందుకే శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని చిటికెన వేలుతో పైకి లేపినట్టు చూపిస్తారు కదా. అంటే దాని అర్థం ఏంటి అంటే ఏదైనా సరే మంగళకర కార్యము అంటే మంచి కార్యము, శ్రేష్ఠ కార్యము, అందరికీ సుఖాన్నిచ్చే కార్యము, అందరికీ అందరి దుఃఖాలను దూరం చేసేటటువంటి కార్యం ఏదైతే ఉంటుందో అందులో మనము సహయోగాన్ని ఇవ్వాలండి. అక్కడ శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తారు అంటే ఒక రాక్షసు అంటే ఇంద్రుడు, ఆ రాక్షసులు అందరూ కలిసి ఆ గ్రామ ప్రజల్ని అంటే శ్రీకృష్ణుడు ఉన్నటువంటి గ్రామ ప్రజల్ని ఇబ్బందులు పెడుతూ వరదలు, తుఫాను బీభత్సం సృష్టిస్తూ ఉంటే శ్రీకృష్ణుడు అందరినీ రక్షణ కొరకు గోవర్ధన పర్వతాన్ని పైకి లేపి ఇలా చిటికిన వేలుతో పట్టారు. అందరూ కలిసి అందులో సేద తీరారంటే రక్షింపబడ్డారు అని మనం కథల్లో విన్నాం కదా. అయితే ఇక్కడ మనం ఏం తెలుసుకోవాలండి, అందులోని నీతి మనము తెలుసుకుందాము. ఇది నేను చెప్పే మాటలు కాదండి, మెడిటేషన్ క్లాసెస్లో మాకు టీచర్స్ చెప్పేటటువంటి అమృత వాక్యాలు, భగవంతుని వాక్యాలండి. టీచర్స్ కూడా ఎలా చెప్పారు అంటే భగవంతుని యొక్క భగవద్గీత యొక్క సారాంశంలో ఇవన్నీ ఉంటాయి అనేది మనం తెలుసుకోగలగాలండి. సహయోగ శక్తి అంటే శ్రీకృష్ణుడు యుద్ధ భూమిలో కూడా అర్జునుడికి సహయోగాన్ని ఇచ్చారు కదా. నేను యుద్ధం చేయను అని చెప్పినా సరే శ్రీ శ్రీకృష్ణుడిని అర్జునుడు మీరు యుద్ధ భూమిలో నా తోడు ఉంటే చాలు, నేను విజయాన్ని పొందుకుంటాను అని చెప్పారు. అలాగే మనం కూడా శ్రీకృష్ణుడు అంటే భగవంతుడి జతలో మనం ఉన్నాము అంటే, భగవంతుడిని మన జతలో సహయోగానికి పిలిచాము అంటే, మనకు అడుగడుగున భగవంతుని సహయోగం ఉంది అంటే ఏ కార్యమైనా సమర్థవంతంగా చేయగలమండి. అవునంటారా కాదంటారా? అందుకే భగవంతుని ఆశీర్వాదాలు ఉండాలి ఏ కార్యానికైనా అని మనం భగవంతునికి ముందు ఆహ్వానం పలుకుతాము. వినాయకుడిని ఆహ్వానించి మనం చేయాల్సిన పూజ చేస్తూ ఉంటాము. అలాగే భగవంతుడి పేరుతో మనం ఏ కర్తవ్యాన్నైనా చేస్తూ ఉంటాము. అయితే ఒక కుటుంబంలో ఒక పెద్ద ఏదైతే చెప్తారో, పెద్ద అంటే ఆ కుటుంబంలో మంచి తెలివైన నిర్ణయాలు తీసుకోగలిగిన వ్యక్తి చుట్టూ మిగిలిన వాళ్ళందరూ కూడా సహయోగాన్ని ఇచ్చినప్పుడే ఆ కార్యం మంచిగా జరుగుతుంది. ఆ ఇంట్లో అందరూ కూడా సంతోషంగా ఉండగలుగుతారు. ఆ ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా సంతృప్తిగా వెళ్తారండి. సంతృప్తిగా అంటే ధనము ధాన్యాలతో కాదండి. ఇంటికి వస్తే ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు మన వంతు సహయోగం ఏంటి, వాళ్ళకి ప్రేమగా స్నేహంతో ఆత్మీయంగా మాట్లాడడము, వాళ్ళ కడుపు నిండా అన్నం పెట్టడము, వాళ్ళకి కావలసిన రావడంతోనే మంచినీళ్ళ గ్లాస్ అందివ్వడము, ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి సహయోగాన్ని ఇవ్వడంలోనే ఆనందం ఉందండి. మనకు ఉంది, వాళ్ళకు ఉంది. అలాంటప్పుడు మనం ఎప్పుడైతే వాళ్ళకి ఇలాంటి సహయోగాలను ఇస్తామో మన వంతు కార్యానికి వాళ్ళు కూడా మనకు సహయోగాన్ని ఇస్తారు. ఆపదల్లో వాళ్ళ చిటికెన వేలు సహాయం ఇస్తారండి. ఈ చిటికెన వేలుతో ఏం ఎత్తగలము, ఏమి చేయగలము? ఇంత సహాయం సరిపోయినా చాలు. మనం ఏ ప్రమాదాలను అందరూ కలిసి చిటికెన వేలు బరువు ఇచ్చినారు అంటే, సహయోగాన్ని ఇచ్చారు అంటే ఏ సమస్యనైనా మనం ఎదుర్కోగలమండి. అయితే భగవంతుడి జతలో, భగవంతుడి కార్యంలో మనందరము కూడా ఏదైనా సరే భగవంతుడి కార్యానికి, భగవంతుడి పూజకి, మన ఇంట్లోనే కాదండి, భగవంతుడి పూజకు కూడా మనము మంచి సహయోగాన్ని, మంచి మనసుతో, మంచి భావనతో, మంచి కర్మలు చేస్తూ భగవంతుడికి సహయోగిగా అయ్యామంటే భగవంతుడు గమ్ముగా ఉంటారండి. మన ఇంట్లో మనకు చేసిన సహాయానికే రిటర్న్ వాళ్ళు వాళ్ళు మనకి ఇంత మనం వాళ్ళకి చేసిన సహాయానికి, వాళ్ళకు మనం చేసిన సహాయానికి సారీ రిట రివర్స్ చెప్పానా, వాళ్ళు మనకు చేసిన సహాయానికి మనం వాళ్ళకు చేసిన సహాయానికి ఒకరికొకరు ఇచ్చి పుచ్చుకుంటున్నాం కదా. అయితే భగవంతుడి కార్యం ఎక్కడ జరుగుతున్నా సరే ఒక చిన్న వస్తువు తీసి అలా పెట్టిన ఆ కార్యంలో మనకు శ్రేష్ఠ ఖాతా అంటే పుణ్యఖాతా జమ అయిపోతుందండి. ఈ పుణ్యఖాతా మనకు అడుగడుగున వెన్నంటి వస్తూ ఉంటుంది. పుణ్యఖాతా అయ్యేంత వరకు భగవంతుడి ఆశీర్వాదాలు మన చుట్టూ తిరుగుతూ ఉంటాయండి. కాబట్టి భగవంతుడి కార్యం ఏదైనా సరే, మన ఇంట్లోదే కావచ్చు బయటదే కావచ్చు, భగవంతుడి కార్యం అంటే పూజలు వ్రతాలే కాదండి. ఒక భగవంతుడి సంతానమైన ఎవరైనా సరే మన ఇంటికి వచ్చిన వాళ్ళని దుర్భాషలాడకుండా, కఠినంగా మాట్లాడకుండా, శత్రువు వచ్చినా సరే మన పెద్దలు చెప్తూ ఉంటారు కదా, శత్రువు వచ్చినా మన గడప తొక్కి వస్తే మన నీళ్ళు ఇచ్చి మాట్లాడాలి అంటారు. ఏంటండి దాని అర్థము? ఇదేనండి సహయోగ శక్తి. ఈ సహయోగ శక్తి ఎప్పుడు వస్తుంది అంటే మనలో ఎప్పుడైతే ఈ మిగిలిన శక్తులను ఆహ్వానం చేస్తూ ఉంటామో, పోనీ అన్నీ మనలోకి రాకపోయినా ఒక్క సహయోగ శక్తిని మనం ఆహ్వానించినా, ఒక్క సహన శక్తిని మనం ఆహ్వానించినా అన్నీ మిగతా ఒక్క చెల్లెలాగా ఒకదాని వెనకలు ఒకటి వచ్చేస్తూ ఉంటాయి అని చెప్పాం కదా. కాబట్టి ఎవరికైనా సరే పడిపోతున్న వాడిని లేప లేపి నిలబెట్టడంలోనే రా సహయోగము సహయోగము అని చెప్తూ ఉంటాం. అది కరెక్ట్ అంటారా తప్పు అంటారా? అంటే రాంగా రైటా? పడిపోతున్న ఒక్కొక్కసారి ఆటోమేటిక్ ఎవరన్నా పడబోతుంటే వెంటనే చెయ్యి అందిస్తాం మనం. అంటే ఏంటి? సహయోగాన్ని ఇవ్వడం వాళ్ళకి. మరి ఆ సహయోగ శక్తి వాళ్ళని ఏం చేస్తుంది? వాళ్ళని దెబ్బల నుండి రక్షిస్తుంది, ప్రాణగండాల నుంచి కాపాడుతుంది, వాళ్ళ సంతోషానికి మనం కారణమవుతాము. ఇంకొకరు మనల్ని చూసి ఇంకొకరు నేర్చుకుంటారు. ఇన్ని లాభాలు ఉన్నాయండి. కాబట్టి సహయోగ శక్తిని మనదిగా చేసుకోవడానికి భగవంతుడి స్మృతిలో ఉంటూ మనం ఏం చేసినా సరే క్షమించేటటువంటి క్షమాసాగరుడైన భగవంతుడి దగ్గర మనం ఏదైతే చెడు ఉందో మనలోది అది భగవంతుడికి అర్పణ చేసి మనం మంచి శక్తుల్ని మన జీవితంలోకి ధారణ చేయాలండి. ఇలా చెప్పుకుంటూ పోతే లాంగ్ అయిపోతుంది కదా వీడియో. ఈ వీడియోలో మీకు ఏవైనా నచ్చిన పాయింట్లుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.